పిచ్చి తల్లి, నువ్వీ వైభోగాలు అనుభవించడానికే పెట్టు పుట్టావే. బంగారం లాంటి మనిషి ఆ రవి నీకు భర్తగా లభిస్తున్నాడు. పిల్లా పాపలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండమ్మా.
నువ్వు రావడం లేట్ అయితే నేనే మీ సిస్టర్ని డ్రాప్ చేస్తున్నాను.
Thanks, నేను వచ్చేసాను కదా, మా చెల్లిని వదిలిపెడతావా?
వదిలిపెట్టడం ఏంటి సిద్ధు, అదేంటి అలా మాట్లాడుతున్నావు? హెల్ప్ చేయడం కూడా తప్పేనా? అంజలి పద.
అంజలి, ఎందుకు కృష్ణ నన్ను ఇలా ఏడిపిస్తున్నారు? ఎందుకు ఇంత పెద్ద పెద్ద మోసాలు కుట్రలు చేస్తున్నారు? నా కొడుకును నా నుంచి దూరం చేశారు, సరిపోలేదా? ఇప్పుడు నా కూతురు కూడా. భగవంతుడా, చూడు, మీ ఇరవై ఐదు శాతం ఆస్తి తాలూకు కాగితాలు, మీ ఆస్తి మీకు ఇచ్చేస్తాను. చాలు కృష్ణ, చాలు. ఈ నాటకాలు మోసాలు ఆపి నా కూతురిని నాతో పంపించేయండి, మీకు దండం పెడతాను. చూసావుగా, మీ ఇల్లు, ఫ్యాక్టరీలు, వ్యాపారాలు అన్నీ మీకే ఇచ్చేశాను. మీరు అడిగినవన్నీ మీకే రాసేశాను.
రాజీ, ఈ రోజు జరిగిన సీన్ చూస్తే నాకు ఇంకా మంచి ఐడియా వచ్చింది. ఆ చూసావుగా, మా తమ్ముడు ఎంతో అద్భుతంగా నటించి నీ కూతుర్ని ఎలా బోల్తా కొట్టించాడో చూసావుగా. నీ కూతురు మా చేతిలో ఎంతలా ఇరుక్కుందో, ఎంతలా అసహ్యించుకుంటుందో. అందుకని నీతో బేరం ఆడటం చాలా తేలిక.
బేరమా? ఇంకా ఏం బేరమాడతావు కృష్ణ?
రాజీ, నీ అంజలి ఇప్పుడు పూర్తిగా మా రవిని నమ్మింది. మళ్ళీ ఆ అమ్మాయిని మార్చాలంటే చాలా కష్టం. అందుకని మా ఆస్తి, అదే మిగతా డెబ్బై శాతం నీ దగ్గరే ఉంది కదా, అది కూడా ఇదిగో ఇలాగే మర్యాదగా మా పేరు మీద రాసి తీసుకొచ్చే.
కానీ కానీ అది అరుంధతి సేవా ట్రస్ట్ది, నాది కాదు. అది నీ పేరు మీద మార్చాలంటే ఎలా కుదురుతుంది?
ఊళ్ళో చాలా పెద్ద లాయర్గా నీకు పేరుంది కదా, ఆ మాత్రం తెలివితేటలు నీకు లేవా? ఎలా చేస్తావో నాకు తెలీదు. మా ఆస్తి మొత్తం మాకిచ్చేయాలి.
కృష్ణ, నా కూతుర్ని అడ్డు పెట్టుకుని నన్ను ఆడించాలని చూడకు. ఈ ఆస్తి దాన ధర్మాలకు, సంఘసేవకు ఉపయోగించాలని మీ నాన్నగారి ఆశయం. నేను ఇప్పటికీ అలాగే చేస్తున్నాను. అనాథాశ్రమాలు, ఆసుపత్రులు కడుతున్నాం, స్కూల్ బిల్డింగు మొదలుపెట్.
అబ్బాబా, ఆ వివరాలను నాకెందుకు? నీ నిర్ణయం నువ్వు తీసుకో. బాగా ఆలోచించి నాకు చెప్పు. ఆ ఇంత దూరం మళ్ళీ రానక్కర్లేదు. నువ్వు వస్తే పాపం నీ కూతురు అప్సెట్ అవుతుంది. ఫోన్ చేస్తే చాలు, నేనే వచ్చి తీసుకుంటాను.
అన్నట్టు మా ఆస్తి మొత్తం మాకిచ్చేయడానికి ఓ గడువు కావాలి కదూ. వచ్చే వారం రవికి అంజలికి నిశ్చితార్థం.
వారం రోజుల్లో నిశ్చితార్థమా?
ఆలోపిస్తే చాలు. అంటే నీ గడువు వారం రోజులన్నమాట.
కానీ కానీ కృష్ణ, వారం రోజుల్లో.
రాజీ, నాకు టైం లేదు, ఇక నువ్వు వెళ్ళొచ్చు.
అంజలి, అంజలి, ఉదయం జరిగింది ఇంకా అదే పనిగా తలుచుకుంటూ ఉన్నావా?
ఎలా మర్చిపోగలను
అబ్బా అంజలి, నీలో నాకు నచ్చని గుణం ఇదొక్కటే.
రవి?
అవునంజలి, ఆవేశంలోనూ ఎదుటి మనిషిని అర్థం చేసుకో, అర్థాలు వెతుక్కుంటావు. మీ అమ్మగారి గురించి నువ్వు పూర్తిగా అర్థం చేసుకోలేదు అంజలి.
ఏం నువ్వు చెప్పేది? నిన్ను నన్ను వేరు చేయాలని చూస్తున్న మనిషిని నేను అర్థం చేసుకోలేదా?
అవును, ప్రతి తల్లికి తన కూతుర్ని గొప్పవాడికిచ్చి పెళ్లి చేయాలని ఉంటుంది.
నీకన్నా గొప్పవాడు నాకు దొరుకుతాడా?
నేను నీ దృష్టిలో గొప్పవాణ్ణి, కానీ మీ అమ్మగారి దృష్టిలో కాదుగా.
ఆవిడికి మీరంటే ఇష్టం లేదు, అంత మాత్రం చేత మీరు చెడ్డవాళ్ళు అయిపోతారా?
ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి
అవును, నేను అదే చెప్తున్నాను. నా అభిప్రాయం నాది, దాన్ని మా అమ్మెందుకు గౌరవించదు? కనీసం సపోర్ట్ చేయడానికి ఎందుకు ఇష్టపడదు?
అంజలి. అలాంటప్పుడు మనం మృదువుగా చెప్పి ఒప్పించాలి. అసలు ఈ రోజు మీ అమ్మగారిని ఇక్కడికి ఎందుకు రమ్మని పిలిచామో తెలుసా?
ఏవో ఆస్తుల వ్యవహారాలు అనుకుంటాను.
<laughs> అది మా అన్నయ్యకి సంబంధించిన మ్యాటర్. కానీ వాటికన్నా ముఖ్యంగా చెప్పాలనుకున్నది మరొకటి ఉంది.
ఏంటది?
మన ఇద్దరి జాతకాలు పంతులు గారికి చూపెట్టాడు మా అన్నయ్య. కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. <laughs> అబ్బో, అప్పుడే అంత సిగ్గా?
లేదులే, చెప్పు.
ఈ విషయం మీ అమ్మగారితో మాట్లాడదామని పిలిచాడు. ఆవిడ మా అన్నయ్య మీద సీరియస్ అయింది. ఆస్తికి నీకు ముడిపెట్టింది. డబ్బు పోతే పోనే, అంజలి నాకు నువ్వే కావాలి. అందుకే అన్నయ్య నిశ్చితార్థ ముహూర్తం పెట్టిస్తానంటే నేనేం మాట్లాడలేదు.
మీ అన్నయ్య గారి ఇష్ట ప్రకారమే మనం నడుచుకుందాం.
ఒక్కసారి మీ అమ్మగారిని అడిగి,
వద్దు, ఆవిడేమీ అడగద్దు. మీ అన్నయ్య గారే నాకు తల్లి తండ్రి అనుకుంటాను. ఏం చేయను, నాకెవరూ లేరు కదా.
పోనీ మీ నాన్నగారిని అడుగుదామా?
ఆయన ఎక్కడో నేనంటే పట్టనట్లున్నారు. ఎందుకులే, పెద్ద బావగారి ఇష్టమే నా ఇష్టం. నిశ్చితార్థం ఏర్పాట్లు చేయించమని చెప్పు రవి.
అంజలి, ఇది కల కాదు కదా?
కాదు, నిజమే.
అమ్మా, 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 తలుపు తీయమ్మా. ఏం జరిగి ఉంటుంది?
నీ పేరే భరించలేను. నీ మాట వింటానని ఎలా అనుకున్నావు?
అమ్మా, అసలు ఏం జరిగిందమ్మా? ఎందుకు తలుపు తీయట్లేదు? అమ్మా, ఒకసారి తలుపు తీయమ్మా. అమ్మా,
మంచితనంలో రవి కాలిగోటికి కూడా నువ్వు సరిపోవు.
మా ఆస్తి మొత్తం మాకు ఇచ్చేయడానికి ఓ గడువు కావాలి కదూ. వచ్చే వారం రవికి అంజలికి నిశ్చితార్థం.
అమ్మా, ఛ, ఒకవేళ బాధలు తట్టుకోలేక అమ్మేమన్నా తొందరపడి, నో నో అలా జరగకూడదు. అమ్మా, అమ్మా, తలుపు తీయమ్మా. అమ్మా,
Hello, doctor Jamuna speaking.
Aunty, aunty నేను సందీప్ని మాట్లాడుతున్నాను.
హాయ్ సందీప్, ఏంటి సంగతి?
ఆంటీ, మీరు అర్జెంటుగా మా ఇంటికి ఒకసారి రావాలి.
ఎందుకు?
అమ్మ అమ్మ ఎందుకు ఆవేశంగా వచ్చి తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. ఎంత పిలిచినా పలకడం లేదు, తలుపు కూడా తీయడం లేదు. ప్లీజ్ ఆంటీ, మీరు ఒకసారి మా ఇంటికి రావాలి.
నేను వెంటనే బయలుదేరుతున్నాను, నువ్వేం కంగారు పడుకో.
అలాగే. అమ్మా అమ్మా అమ్మా, తలుపు తీయమ్మా. ఆంటీ, అమ్మ లోపల ఎలా ఉందా ఆంటీ? నాకు భయంగా ఉంది. అమ్మా
అరే ఎందుకు వరి అవుతావు? మీ అమ్మ గురించి నాకు బాగా తెలుసు. ఏదో డిప్రెషన్లో ఉండుంటుంది అంతేకాని పిరికిది మాత్రం కాదు. నేను పిలుస్తా ఉండు. రాజీ, రాజీ, ఏంటి నిద్రపోతున్నావా? రాజీ, రాజీ, తలుపు తెరవే. రాజీ, రాజీ,
అమ్మా, నాకు భయంగా ఉందమ్మా.
రాజీ, రాజీ, సందీప్ కంగారు పడుతున్నాడు, తలుపు తెరవే. రాజీ, రాజీ, రాజీ,
అమ్మా
రాజీ,
అమ్మా,
రాజీ, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? Raji, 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 please control yourself. Sandeep చూడు ఎలా అయిపోయాడో. సందీప్, అమ్మకి మంచినీళ్ళు తీసుకురా. రాజీ, అసలు ఏం జరిగిందే?
ఏం చెప్పంటావు జమునా?
ఓహో, అయితే వాళ్ళకి ఆ ఇరవై ఐదు పర్సెంట్ ఆస్తి సరిపోదన్నమాట. మొత్తం కావాలి. మొత్తం ఇస్తేనే కానీ అంజలిని వదిలిపెట్టరు, అంతే కదా?
మొత్తం ఇస్తే మాత్రం అంజలిని పంపించేస్తారంటావమ్మా?
వద్దు సందీప్, అలా మాట్లాడొద్దు. నా ఆశల్ని పూర్తిగా తుంచేయొద్దు. మనం ఎలాగైనా అంజలి తెచ్చేసుకోవాలి.
వాళ్ళంత హై లెవెల్లో డ్రామాలాడి అంజలిని నీ నుండి దూరం చేస్తున్నారంటే ఆలోచించు. రేపు మొత్తం ఆస్తులు ఇచ్చిన తర్వాత అంజలిని పంపుతారంటావా? నీ మీద కోపం అంజలి మీద చూపిస్తారు.
అలా జరగడానికి వీల్లేదు.
కాబట్టి ఇలా డేలా పడ్డం మానేసి ఆలోచించడం మొదలుపెట్టు.
ఏం ఆలోచించాలో ఎలా ఆలోచించాలో నాకేం అర్థం కావడం లేదు జమున.
చూడు రాజీ, మనం నాటిన మొక్క ఓ పక్క పురుగు పట్టిందని బాధపడుతూ కూర్చోలేం కదా. ఏవో మందులు వాడి ఆ చీడ పురుగు నాశనం చేస్తాం. అలాగే ఇక్కడ కూడా చీడ పురుగు నేరుపారేసి మన మొక్కను మనం కాపాడుకుందాం.
ఇప్పుడు నన్నేం చేయమంటావు జమున?
ఏముంది, ఆ రవిగాడు పెద్ద పాపాల పుట్ట. ఆ పుట్టలోంచి ఓ పాపాన్ని బయటికి తీసి అంజలికి చూపించు. అంజలి వాడిని అసహించుకుంటుంది, వాడికి దూరం అవుతుంది.
నేను అదే ప్రయత్నంలో ఉన్నాను. కానీ అంజలిని కలుసుకుని రవి గురించి చెప్పే అవకాశమే నాకు దొరకడం లేదు.
అంజలిని బయటికి తీసుకొచ్చే ఏర్పాటు నేను చేస్తానమ్మా.
నువ్వా? ఎలా చేస్తావురా?
చెప్పనమ్మా, చేసి చూపిస్తాను.
Very good. నీ తెలివితేటలతో మీ అమ్మని అంజలిని కలిపే ప్రయత్నం చెయ్యి. మిగతాది మీ అమ్మ చూసుకుంటుంది.
అవును, అంజలి ఒకసారి ఒంటరిగా బయటకు రాగలిగితే ఏదో ఒక మార్గం దొరక్కపోదు.
సరేనమ్మా, నా ప్రయత్నం నేను చేస్తాను. మంచినీళ్ళు తాగు. వస్తానమ్మా.
రవి, ఈరోజు అలా ఫార్మాస్యూటికల్ కంపెనీ వరకు వెళ్ళాలి.
ఏదైనా ముఖ్యమైన పనా?
అవును, పాత ఉద్యోగుల స్థానంలో కొత్త వాళ్ళని రిక్రూట్ చేస్తున్నాం. ఈరోజు కొంతమందిని ఇంటర్వ్యూకి పిలిచాం. సరైన క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకోవాలి కదా.
అలాగే, కానీ ఓ కండిషన్.
ఏంట్రా?
ఈసారి మన కింద పనిచేసే వాళ్ళందరూ ఇరవై ఐదు సంవత్సరాల లోపే ఉండాలి.
అలాగే
<laughs> అలాగే అంటే కాదు, నేను అడిగింది ఇరవై ఐదు సంవత్సరాల లోపు అమ్మాయిలు మాత్రమే.
అలాగే. ఏంట్రా అనేది? అంతమంది ఆడపిల్లల మధ్య మనకు పని ఎలా జరుగుతుంది?
హుషారుగా సాగుతుంది. అన్నయ్య, నువ్వేం కంగారు పడకు, నేనున్నానుగా.
సరే, కొంతమంది స్టాఫ్ నీ ఇష్టం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకో.
That's great అన్నయ్య, అలా అన్నావు బాగుంది. ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు.
ఓకేరా. చంద్ర తరపు కూడా ఎవరన్నారేమో అడుగు. ఎలా చంద్ర, ఎవరన్నారా?
చేతిలో ఫైల్స్తో పాటు వచ్చాడంటే కొంతమందిని ఆల్రెడీ సెలెక్ట్ చేసే వచ్చి ఉంటాడు.
ఒరే చంద్ర, మన ఆఫీసులో ఇంటర్వ్యూల సంగతి నేను ఇంకా చెప్పకుండానే నీకెలా తెలిసిందిరా?
నేను వచ్చింది ఆ విషయాలు మాట్లాడడానికి కాదు,
మరి?
నేను ఓ ఉద్యోగం చూసుకుంటున్నానని చెప్పడానికి వచ్చాను.